నమస్తే, నేను మీ CHANDRAMOULI YADAV NUMEROLOGIST. మీ అందరి కోసం సూపర్ టాపిక్ ఈరోజు కూడా ఏంటంటే, మన యొక్క లైఫ్లో బిజినెస్లో కావచ్చు, డబ్బులో కావచ్చు, గ్రోత్ అంటే పెరుగుదల. ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరు కూడా మంచి బిజినెస్లు చేస్తున్నారు, మంచి లైఫ్ సక్సెస్ కావాలని చూస్తున్నాం, ఎన్నో ఉద్యోగాలు చేస్తున్నాం, కానీ గ్రోత్ లేదు. కానీ మరి మీరు చెప్పబోయే మ్యారేజ్ డేట్లలో అందరూ ఇలాగే చేసుకున్నారా సార్ అంటే అందరూ చేసుకోకపోయి ఉండొచ్చు. ఒకవేళ వాళ్ళకు పూర్వజన్మ ఫలం ఉండొచ్చు, లేదంటే వాళ్ళు ఉన్న ప్రదేశంలో ఆరా పవర్స్ బాగుండొచ్చు, వాళ్ళు వాడే మొబైల్ నంబర్ బాగుండొచ్చు, ఇట్లా రకరకాల విషయాలు చెప్పుకోవచ్చు. కానీ మనకు ముఖ్యమైనది మన లైఫ్లో బాగా సక్సెస్ ఉండే ఒక మంచి మ్యారేజ్ డేట్. మనకు ఒక్కొక్కటి ఒక బేస్మెంట్ లాంటిది. మనకు మొబైల్ నంబరు ఒక బేస్మెంట్ లాంటిది, ఒక మ్యారేజ్ డేటు మనకు బేస్మెంట్ లాంటిది, ఒక పేరు మనకు బేస్మెంట్ లాంటిది, ఒక బిజినెస్ నేము ఒక బేస్మెంట్ లాంటిది, ఒక అన్ని కూడా ఒక బేస్ మనల్ని మోయగలిగే ఒక మంచి మ్యారేజ్ డేటు. ఈ మ్యారేజ్ డేటు మనకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి ఎన్నో డబ్బు మన ద్వారా ట్రాన్సాక్షన్ అవుతుంటుంది, కానీ ఏమి మిగలకుండా వెళ్ళిపోతుంటుంది, ఎలాంటి ఆస్తిపాస్తులు లేకుండా అయిపోతుంది. ఈ రోజుకు గడిస్తే చాలు, రేపు అనేది మళ్ళీ ఒక వేలో లేకుండా ఎప్పుడు స్ట్రగుల్స్ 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 ఇబ్బంది పడుకుంటూనే పోతుంటది. ఒక్కొక్కసారి డబ్బు కూడా లేని పక్షంలో కావచ్చు, ఒక్కొక్కసారి విడాకులని, గొడవలని, కొట్లాటలని ఎన్నో చేస్తుంటది. అందుకనే ఈరోజు మన మంచి మ్యారేజ్ డేట్స్ ఏంటి, ఈ మంచి మ్యారేజ్ డేట్స్లో ఎలాంటి మ్యారేజ్ చేసుకుంటే మంచిది, ఈరోజు ఈ మ్యారేజ్ డేట్ గురించి మీరు మీ మ్యారేజ్ డేట్స్ ఈ నంబర్స్లో ఉన్నాయా చూసుకొని ఖచ్చితంగా మీ లైఫ్ అనేది సక్సెస్ చేసుకోండి. బేస్ ఎంత బలంగా ఉంటుందో అంత బలంగా ఉంటుంది. ఇప్పుడు మీరు 1/9/2025 రోజున చేసుకోబోతున్నారు ఈ పెళ్లి డేట్ని. అలాగే 10/9/2020, 10/9 డేట్లో చంద్రబాబు నాయుడు గారిది మ్యారేజ్ అయింది. ఆయన లైఫ్ ఎలా ఉంది ఏంటి, ఆయన ఒక ముఖ్యమంత్రి గారి కూతుర్ని చేసుకొని ఉండొచ్చు, కానీ ఆయన లైఫ్ ఎలా ఉంది అంటే, మనము ఒకటి అనేది మన మ్యారేజ్ డేట్ వచ్చిందంటే మనము చేసే పనిలో సక్సెస్ బాటలో ముందుకు తీసుకెళ్తుంది. అందుకనే ఈ పెళ్లి డేట్ల గురించి వివరంగా తెలుసుకోవడం అనే ముందు మన లైఫ్లో సక్సెస్ లైఫ్ రావాలి, మనకు ఫ్రీ కన్సల్టేషన్ కావాలి, లేదంటే మనం ఒక విన్నింగ్ కావాలి మన లైఫ్లో అనేదానికి 249 మెసేజ్లు వేగంగా మీరు ఎంతో మంది చూస్తూనే ఉన్నారు. ఆ 249 మంది మీరు కనీసము మీరు డాట్ పెట్టినా సరే ఒక జస్ట్ కామెంటు పెట్టి మీ యొక్క పేరు, మీ ఊరి పేరు, మీ డిస్టిక్ పేరు పెట్టండి, సరిపోతుంది. ఖచ్చితంగా మీరు లైఫ్లో విన్నర్ కావచ్చు. అలాగే మనం పూర్తి వీడియో మొదలుపెట్టే ముందు ఓం శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. మీ అందరికి కూడా దత్తాత్రేయ స్వామి యొక్క కృప కలగాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందుకనే మీ లైఫ్ ఒక ఈ వీడియో మాత్రం మీకు వచ్చింది అంటే ఖచ్చితంగా మీ పెళ్లి డేట్ను మార్చుకోండి. మీకు ఊరికనే ఏది రాదు, యూనివర్స్ ఏది ఊరికే చూపించదు. తలుపు తడుతుంది, అది లక్ష్మీదేవి వచ్చి తలుపు తడితి తట్టి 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 తీసేదాకా పోదు అంటారు. కానీ మనకు ఏ లక్ష్మి, ఆ లక్ష్మి వచ్చి మనం కొట్టేదాకా తీస్తుంది. ఈ లక్ష్మి జస్ట్ కొట్టేసి వెళ్ళిపోతుంది. అది మీరు చూసుకోండి. ఏ లక్ష్మి అంటే నేను ఆ నోటి నుంచి ఆ మాట అనలేక, ఒక లక్ష్మి ఏమో తీసేదాకా కొడుతుంది, ఒక లక్ష్మి ఏమో 2-3 బాధలు బాధేసి వెళ్ళిపోతుంది. అది తొందరగా నువ్వు తలుపు తీయగలిగినవా లేదా, నీ యొక్క బేస్ని మార్చుకున్నావా లేదా అన్నదే ప్రతి ఒక్కరికి కావాలి. ఈ పెళ్లి తేదీ 1/9/2025 రోజున జరగబోయే ఈ పెళ్లి తేదీ ఇంకా మళ్ళీ 1/5/2029లోనే వస్తుంది. ఇలాంటి మ్యారేజ్ డేట్ మళ్ళీ రాదు. ఒకటి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 8/2026లో వస్తుంది. 1/7/2027లో వస్తుంది మళ్ళీ. అంటే ఇది 1 కావచ్చు, 10 కావచ్చు, 19 కావచ్చు, ఏ డేట్లు మంచి వస్తాయో చూసుకొని ఆ ఇయర్లో చూసుకోవచ్చు. కానీ ఈ 1/7/2027లో నేనైతే చెయ్యను. ఎందుకంటే 7లు డబల్ వచ్చాయి. ఈ 7లు డబల్ రావడం వలన చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటాము, ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ వస్తాయి. ఇక్కడ జస్ట్ ఇది మనకు ఈ 1/9/2025 అనేది మనకు 100% అయితే ఇది 1/8/2025 90% అండి. ఎందుకంటే ఇప్పుడు చేసుకున్న మన మ్యారేజ్ డేట్లు 10 to 15% ఉంటే 90% కూడా ఓకే. కానీ కాకపోతే 1/7/2027 ఏమో అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ఇది చాలా మన వినాశనాన్ని కోరుకునే మ్యారేజ్ డేటు. ఇది మాత్రము మళ్ళీ వద్దు. ఇక్కడ 2028లో కూడా 1/6/2028లో మళ్ళీ వస్తుంది. ఇది సేమ్ ఈ 1/8/2026 ఎట్లనో ఈ 1/6/2028 ఇది కూడా 90% పనిచేస్తుంది. ఇక్కడ మన లైఫ్లో 90 నుంచి 95% వరకు ఇది పనిచేస్తుంది. ఇది చూసుకొని మీరు సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఈ 1/5/2029 కానీ ఈ సంవత్సరం 1/9/2025 కానీ చాలా మంచి డేట్లు. ఇక్కడ 1/7/2027లో మీరు ఎవరన్నా చేస్తున్నా కూడా చేసుకోకండి దయచేసి. ఎందుకంటే ఈ డేట్లే బాగున్నాయి కాబట్టి చూసుకొని మీ మ్యారేజ్ డేట్ని ఈ సంవత్సరమే కొంచెం డబ్బు ఖర్చు అయినా సరే ఖచ్చితంగా చేసుకోండి, మీ యొక్క లైఫ్ని మార్చుకోండి. ఇప్పుడు మనము ఈ పర్టికులర్ డేట్లో మీ మ్యారేజ్ డేట్స్ ఉంటాయేమో చూసుకోండి. మీ పెళ్లి డేటు 1/10/19/28 జరిగాయా చూద్దాం. ఇక్కడ 1/10/19/28 చాలా మంచి డేట్లు అని చెప్పుకుంటూ వస్తున్నాం. చాలా మంచివి కూడా. నంబర్ 1 స్థానంలో నిలబెట్టి మంచి స్థానంలో నిలబెట్టే ఈ మ్యారేజ్ డేట్స్ చాలా మంచివి కూడా. ఎందుకంటే మన లైఫ్ 1 అనేది సూర్యుడు కాబట్టి ఈ సూర్యుడు మంచి స్థాయిలోకి మనల్ని తీసుకెళ్ళి ముందుకు వెళ్ళగలిగే ఈ మ్యారేజ్ డేటు చాలా పవర్ఫుల్ మ్యారేజ్ డేటు. అందుకనే మన లైఫ్లో చాలా సక్సెస్ కావాలి అంటే 1 నంబర్ రిప్రజెంట్ చేసుకోవాలి. అలాగే ఈ మ్యారేజ్ డేట్స్ ఎలా ఉంటాయి, మీ మ్యారేజ్ డేట్ ఎలా కౌంట్ చేసుకోవాలి అంటే ఇక్కడ నా మ్యారేజ్ డేటు 11/5/2005, ఇది ఓల్డ్ మ్యారేజ్ డేటు. ఈ మ్యారేజ్ డేట్ కౌంటింగ్ నేను చేస్తా చూడండి. 1 + 1 2 వస్తుంది, 5 వస్తుంది, 7 వస్తుంది. 2 + 5 7, 2 + 5 + 7 ఇది 7 అవుతుంది. 7 + 7 14 అవుతుంది. 14 1 + 4 5 అవుతుంది. అంటే ఈ 2/5 అంటాం. ఈ 2/5 కోడ్ని మీ మ్యారేజ్ డేట్ కూడా ఇలా మార్చుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒకవేళ 1 ఉందనుకోండి, లేకుంటే 28 మీ మ్యారేజ్ డేటు 5/2005 అనుకుందాం. ఇక్కడ చూడండి, లేకుంటే 10/5/2006 అనుకుందాం అండి.
1 + 5 6 వస్తుంది, 2 + 8 8 వస్తుంది. ఇది చూడండి, ఇక్కడ 6 + 8 ఎంత వచ్చిందండి? ఇది 5 వస్తుంది. ఇక్కడ 1/5 అండి. చూసారా, 1/5 కోడ్ ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మన లైఫ్ని సక్సెస్ఫుల్ లైఫ్గా మార్చుకోవాలి. సక్సెస్ఫుల్ లైఫ్గా మార్చుకోవాలంటే మన మ్యారేజ్ డేట్ని మార్చుకోవాలి. ఇక్కడ 1/9/2025 రోజున జరగబోయే 1/1 కోడ్ మ్యారేజ్ డేట్లో మన పెళ్లి చేసుకోండి. ఇక్కడ లైఫ్ ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఇక్కడ 1/5 కోడ్ వస్తే మనీ పరంగా బాగానే ఉంటుంది, మీకు గైనిక్ ప్రాబ్లమ్స్ రావచ్చు, మీకు హెల్త్ ఇష్యూస్ రావచ్చు లేడీస్కి. ఇంకా పిల్లలు కూడా పుట్టలేని పక్షంలో చాలా మంది ఉన్నారు. ఎక్కువ శాతము గైనిక్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి. గర్భవతులుగా ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడాలి. తర్వాత రాబోయే ఇయర్లలో కూడా చాలా ప్రాబ్లం చేస్తాయి. ఎందుకంటే బుధుడు నిలబడి ఉన్నాడు. ఇక్కడ 1/1 ఒకటి మాత్రమే చాలా మంచిది. ఇక్కడ చూడండి, 1/2 ఇది ఓన్లీ 85% అంతే, 75% అంతే మన లైఫ్లో. అలాగే 1/3 బిజినెస్ లాస్లు చేపిస్తుంది. 1/4 గొడవలు కొట్లాటలు చేపించి డైవర్స్ ఇప్పించేలా చేస్తుంది. అలాగే 1/5 same gynaec problems, health issues ఇలా వచ్చేలా చేస్తుంది. 1/6 వచ్చేసి మనకు ఇల్లీగల్ అఫైర్స్ని, మనీని ప్లస్ ఇల్లీగల్ అఫైర్స్ని క్రియేట్ చేస్తుంది. చాలా జాగ్రత్త, ఈ మ్యారేజ్ డేట్ అస్సలు చేసుకోకండి. అలాగే 1/7 యాక్సిడెంట్లు, గొడవలు, కొట్లాటలు, పంచాయతీలు చేస్తుంది. ఇది కూడా మంచిది కాదు. 1/8 కూడా సేమ్ గొడవలు కొట్లాటలు చేస్తుంది. 1/9 ఏమో 90% ఓకే, ఇది గొడవలు కొట్లాటలు ఉంటాయి, డబ్బు కూడా బాగానే ఉంటుంది. 1/2, 1/1, 1/2, 1/9 ఈ మూడు నంబర్లే బాగుంటాయి. 28లో అస్సలు చేసుకోవద్దు. 1, 10, 19 మాత్రమే ఈ 1/1, 1/2, 1/9 బాగుంటాయి. మిగతా అన్ని కూడా ఏ మ్యారేజ్ డేట్ కూడా బాగుండవు. మనము సక్సెస్ లైఫ్లోకి రావాలి అంటే మీ మ్యారేజ్ డేట్ ఇలా ఉన్నాయేమో చూసుకోండి. తక్షణమే ఓన్లీ 46,999 ఉంది. దీంట్లో మీకు ఫుడ్, అకామిడేషన్ 2 డేస్కి కానీ మీరు రావచ్చు. ఇవన్నీ కూడా ఉంటాయి, పూలదండలు కావచ్చు, అవన్నీ కూడా ఎవ్రీథింగ్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీరు తెలుసుకోవాల్సింది తాలిబొట్టుకు సంబంధించి అవి చిన్న చిన్నవి ఉంటాయి, అందరూ అన్ని మా వాళ్ళు చెప్తారు మీకు. ఇవన్నీ చూసుకొని మీ పెళ్లి డేట్ని మార్చుకొని ఎన్నో లక్షలు వేల కోట్లు ఖర్చు అవుతుంటాయి. కేవలం చిన్న అమౌంట్. ఈ అమౌంట్ పెట్టుకొని రీమ్యారేజ్ చేసుకొని ముందుకెళ్ళండి. Thank you మీ అందరికీ. సర్వేజన సుఖినో భవంతు. Thank you.